ఇస్తారా? నాకు ఒక రోగం ఉంది, నేను ముచ్చట చెప్తే వాళ్ళు ఊ కొడతారని మాట్లాడతా, అవునా కదా? మీరు మాట్లాడినా, ఫోన్లు చేసినా, ఏం చేసినా వీడియో తీస్తే లక్ష రావు. ఇక్కడ వచ్చిన వాళ్ళు ఏం చేస్తున్నారో ఇంటే మాత్రమే లక్ష వస్తుంది, అవునా కదా? వీడియో తీస్తాం, స్టోరేజ్ ఎక్కువైందని డిలీట్ చేస్తాం, అవునా? Good morning, good morning. నా పేరు బీబీ, నాది జ్యోతి మేడంది, అర్చన మేడంది ఒకటే ఊరు, కుబ్దుల్లాపూర్. నేను ఇందులోకి రాకముందు నేను చదువుకుంది 2వ తరగతి. నేను ఇందులోకి రాకముందుకు వారు ఏమంటారు, పచ్చగలుపు తీసేది, వ్యవసాయం పని మొత్తం చేసేది, గుత్తాలు బట్టి చేసేది. ఎందుకంటే నా ఫ్యామిలీ రేషన్ బియ్యం స్థాయి, ఊళ్ళో ఏ కూలి వచ్చినా పడగొట్టను నేను. ఎందుకంటే రేపటి పిల్లలు మనకు పెడతారో పెట్టరు, కానీ ప్రతి తల్లిదండ్రులకి పిల్లలు బాగుపడాలి. ఉంటుందా ఉండదా? ఉంటుందా ఉండదా? నేను కూడా ఏదో ఒకటి చెయ్యాలనే టైంలో పక్కింటి ప్రైవేట్ స్కూల్కి వెళ్తే నాకు బాధ అనిపించేది. దేవుడా నాకే చదువు రాదు, నా పిల్లలు గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారు, ఇది కాదు నేను ఏదో ఒకటి చెయ్యాలని పని ఎత్తుక్కొని ఎత్తుక్కొని ఒక స్కూల్లో ఆయమ్మ పడతారమ్మా, 3000 ఇస్తారు రామ్మ అంటే ఒక స్కూల్లో జాయిన్ అయినా. ఆ మేడం వాళ్ళు ఏం చెప్పారంటే, నీతో పాటు నీ పిల్లల్ని తీసుకొచ్చి స్కూల్లో వేసుకో, సగం ఫీజు కట్టుకోమని చెప్పారు. సగం ఫీజు అంటే తక్కువనే కదా. స్టార్టింగ్ పోయినప్పుడు 3000 ఇచ్చారు. నా పిల్లల్ని తీసుకొని 7:30 పోవాలి. స్కూల్లో టీచర్ కాదు నేను జాయిన్ అయింది, చిన్న పిల్లల దగ్గర నర్సరీ ఎల్కేజీ దగ్గర మూతులు ముడ్లు కడుక్కోవడానికి జాయిన్ అయినా. నాతో పాటు ఐదుగురు ఆయమ్మలు పోయినాం. ఐదుగురు ఆయమ్మల ఊర్లో తోడుంటారని వెళ్తే రోజుకొక ఆయమ్మ మానేస్తుంది. ఊర్లో తోడుంటారు, రోజుకొక ఆయమ్మ మానేస్తుంది. ఏమైందంటే ఇంట్లో 2 రోజులు హాలిడేస్ వస్తే ఇద్దరు పిల్లల్ని భరించాలంటే మా ఎక్కువ, అవునా కదా? నేను పోయిన స్కూల్లో నర్సరీ క్లాస్లో 40 మంది పిల్లలు, 40 మంది పిల్లలు మూతులు కడగాలి, ముడ్లు కడగాలి, బాక్సులు తినకుండా కూడా రిటర్న్ వచ్చిన రోజులు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ చేస్తే నాకు జీతం వస్తుంది, ఇక్కడైతే నా పిల్లలు చదువు మారుతుంది. ఏ పనైనా ఫస్ట్ కష్టం ఉంటుందా ఇష్టం ఉంటుందా చెప్పాలి? కష్టం ఉంటుంది. అదే కష్టాన్ని ఇష్టానికి అలవాటు చేసుకొని 3000 నుంచి 8000 రావడానికి 15 సంవత్సరాలు అదే స్కూల్లో చేసిన. ఏ దేవుడైనా శాపాలు ఇవ్వడు, పాపాలు ఇవ్వడు, అవకాశం మాత్రమే ఇస్తాడు. నేను ఈ రోజు ఇక్కడ నిలబడటానికి కారణం మా గ్రేట్ అప్లైనర్ పాండు సార్కే ఇలాంటి వేల మీటింగ్లు పెట్టి తల్లిను నిలబడి వస్తుంది, తల్లిను నిలబడి గెలుస్తుందని మన మహాగురు గారు ఎంఎస్ సార్కే, పేదవాళ్ళ గురించి ఈ కంపెనీ పెట్టిన దేవుడు గౌతమ్ బాలి సార్కే నేను నా ఫ్యామిలీ 3 తరాలు రుణపడి ఉంటాం.
పాండు సార్ మా రూట్ కండక్టర్. వ్యవసాయం పని చేసుకునే దాన్ని అన్ని అంటే ఇంట నమ్ముతామా? నా ఎంట 3 నెలలు పడ్డాడు. ఒక్క మీటింగ్ రా తల్లి, నేను రాను, నేను చాలా బిజీ, కానీ రామ్మా రామ్మా నా వెంట 3 నెలలు పడితే ఇదంతా నాకు వద్దు అని నేను వదిలిపెడితే నేను చాలా బిజీ అనే టైంలో నాకు ఒకరోజు బస్సు ఆపకుండా వెళ్ళిపోయాడు. నాకు అర్థమైంది, నేను రోజు బస్సు ఎక్కక తప్పదు, ఊరికి బస్సు రాక తప్పదు, అవునా కదా? కండక్టర్తో గొడవ పెట్టుకుంటే మనం బస్సు ఎక్కలేము. ఒకరోజు ఒక మీటింగ్కి వెళ్ళి మీటింగ్ సూపర్ ఉంది, మా ఊరు మా ఇంటోళ్ళు వద్దంటే నా జోలికి పాండు సార్ రాడు అని ఫిక్స్ ఒక మీటింగ్కి వెళ్ళినా. మీటింగ్లో చాలా మంది లీడర్లు మాట్లాడుతారు, అందరు మాట్లాడు నాకు కరెక్ట్ కాలే. 20,000 30,000 అంటే నాకు ఏది నచ్చలే. ఒక మేడం అర్చమాలకు వాడుకున్నా 3 నెలలు వాడుకున్నా తగ్గిన విషయం వేరే వాళ్ళకి చెప్తే 5,000 అన్నది. ఆ మేడం ఎందుకు ఒక్కదాన్ని నాకు నచ్చిందంటే నాకు అదే రోగం ఉంది. నాకు 10,000 అడిగారు, నేను చేసుకుంటే బతికే ఫ్యామిలీ నాకు వచ్చేది 8,000, 1,000 రూపాయలు బస్ పాస్, రాషన్ బియ్యం, 10,000 పెట్టి చేయించుకోగలుగుతానా చెప్పాలి? చికెన్ మటన్ చామగడ్డ లాంటి వస్తువు తినకుంటూ, వేడి వస్తువు తినకుంటూ మెడికల్ షాప్లో పోయి గోళీలు వేసుకునే జీవితం. నాకేమన్నా అడ్డం పడితే నా ఫ్యామిలీకి ఏం కావాలి, ముందు అదేదో వాడాలని ఆ మేడం అడిగి ఒక 2,000 పెట్టుకొని అర్సమాలకి వాడిన. ఆ 2,000 తీసుకొని పోయి వాడితే రోజు వాడుతూ వాడుతూ 27 రోజుల్లో పూర్తిగా తగ్గిపోయినాయి. క్లాస్ కొట్టచ్చా లేదా? డబ్బు ప్రొడక్ట్ వాడుకుంటే మనకు మంచిగా అనిపిస్తే వేరే వాళ్ళకి చెప్తామా లేదా? చెప్తామా లేదా? నేను డబ్బు వస్తుందని చెప్పలే, నాలాగా ఎంతో మంది బాధపడుతున్నారు. ఒక నలుగురు చెప్పాను. ఆ నలుగురు అక్క ఏడు మీ షాపు అన్నారు. పాపం తోడుకుంటున్నాని ఆదివారం నాడు ఒక మీటింగ్ తీసుకొచ్చి ఒక మీటింగ్లో కూర్చోబెట్టినా. ఆ మీటింగ్ విన్నారు, ఎవరెవరికి ఏం కావాలో కొనుక్కున్నారు. రెండోసారి మీటింగ్ రావాలంటే ప్రొడక్ట్ కొనాలంటే బాగుంటే వస్తారా బాగాలేకుండా వస్తారా చెప్పాలి. ఆ బాగుంటే వాడుకును, నా పనికి నేను పోయినా. 3 నెలల తర్వాత నాకు ఫస్ట్ చెక్ 7,450 రూపాయల ఫస్ట్ చెక్ వచ్చింది. నీ స్కూల్లో చేసే దేనికి? దేనికి? డబ్బులకి. ఆడ 8,000 బదులు 7,450 రూపాయలు వచ్చింది. ఏళ్ళ తరబడి ప్రొడక్ట్స్ వాడుతున్నాం, ఎవరన్నా రూపాయి ఇచ్చిరా? ఇచ్చిరా? ఇదేదో బాగానే ఉంది తెలుసుకోవాలని ఒక మీటింగ్కి వచ్చిన. ఆ మీటింగ్లో సార్ వాళ్ళు ఇచ్చిన క్లారిటీ తీసుకున్నా. అందులో నాకు మెయిన్గా కనెక్ట్ అయింది 3 జనరేషన్ అని చెప్పారు. నువ్వు వెస్టేజ్ గట్టిగా 3 సంవత్సరాలు పట్టుకో, నువ్వు భూమి మీద లేకపోయినా నీ ఫ్యామిలీకి వస్తాయని చెప్పారు. నేను 15 సంవత్సరాలు స్కూల్లో ఆయమ్మ చేస్తున్నా, చేస్తూ చేస్తూ మెట్లు చేరిపడ్డా. ఏమన్నా చనిపోయినా మా మేడం ఇస్తుందా?
ఇస్తారా? మీరు చేసే జాబ్లలో ఇస్తారా? అప్పుడు నాకేమన్నా అయిపోతే నా ఫ్యామిలీ రోడ్డు మీద పడాలి, అవునా కదా? పాప నేను పోతే మా మేడం ఆయమ్మ మంచిదమ్మా అని ఒక నెల జీతం ఇచ్చి ఒక పూల దండ తెచ్చేస్తుంది, అవునా కదా? నాకు 3 జనరేషన్ కావాలి. ఒక 30 నెలల మీటింగ్లకు వచ్చిన గవర్నమెంట్ జాబ్ వాళ్ళు వదిలిపెట్టి చేస్తున్నారు. గవర్నమెంట్ జాబ్ కానీ ఆయమ్మ జాబ్ పెద్దదా చిన్నదా? పెద్దదా చిన్నదా? తుమ్ముతే ఊసిపోయే జాబ్. నాకు 3 జనరేషన్ కావాలి. 20,000 వచ్చినా చాలు. స్కూల్ మొత్తం బంద్ చేసి పక్కింటి ఆమెకి ఎదిరింటి వాళ్ళకి అందరు చెప్పిన, పక్కింటి ఆమె ఓసే అమ్మా నీ పని నువ్వు చేసుకో, నీకు పిచ్చి పట్టింది, ఆల్రెడీ నేను పోయేసి వచ్చినా, ఇలాంటి మాయ మాటలు నమ్మ చెప్పకమ్మని చెప్పింది. అదే టైంలో ఇక్కడున్న ఎంబీఏ స్టూడెంట్ జ్యోతి మేడం తీసుకొని ఊరూరు బస్ కిరాయిలు గౌరేలి తిమ్మాయి హైదరాబాద్ కాలినడకతో అక్క నీ దగ్గర మాటలు వచ్చు, నేను ప్లాన్ చెప్తా అంటే ఊరూరు కాలినడకతో తిరిగినాం. ఒకటే ఒక బూట్ క్యాంప్కి వచ్చిన, ఆ బూట్ క్యాంప్ కూడా మా ఇంట్లో ఎవ్వరు వద్దన్నారు. మా అమ్మగారు మిరియాలు కూడా నా జీవితం మారాలి, నా పిల్లలు బాగుపడాలి, మా అమ్మగారి ఇంటికాడ మా పాపను వదిలిపెట్టి 11 మంది లీడర్లతో పాటు వచ్చినాం. వెంకట్ సార్, నేను, Pandu sir, Saidul sir, Seen sir, Jyothi madam. ఆ బూట్ క్యాంప్లో తీసుకున్న క్లారిటీ తీసుకున్నా, చేస్తే వెస్టేజ్ చేయాలి అని ఆ రోజు ఒకటే చెప్పిన. గురువు గారు ఒకటే చెప్పిన, ఉత్తములతో స్నేహం అత్తరు దుకాణం లాంటిది, కొంత సువాసన పీల్చుకోవచ్చు అని చెప్పారు సార్ వాళ్ళు. ఆ రోజు మీటింగ్లో నాకు కనెక్ట్ అయింది ఏంటంటే, నా పేరు లలితమ్మ, నేను చదువుకుంది 4వ తరగతి, నా వయసు 60 సంవత్సరాలు, నాకు 1,30,000 మేడం. ఓయమ్మ 60 సంవత్సరాల వయసు ఆమె 1,30,000 తీసుకుంటే నాకేం పుట్టిన రోగం, నేను 10 మందిని కొట్టేటట్టున్నా అనుకున్నా, నేను క్వశ్చన్ వేసుకున్నా, అవునా కదా? నాకు నేను మంట పెట్టుకున్నా, లక్ష కావాలంటే ఇందులో ఏం చేయాలంటే లక్ష వచ్చిన సలహా తీసుకోమన్నారు. నేను అంతకుముందుకు ఏం చేశానంటే పక్కింట్లో అత్తలు కూడా కొట్టుకున్నా, మొగుడు పైన కొట్టుకున్నా, అన్నదమ్ములు కొట్టుకున్నా, కొట్టుకురు కొట్టుకున్నా 40 మంది చెప్తూనే ఉండదు. ఒక నెల రోజు చెప్పేది, ఒక నెల రోజు చెప్పేది. సబ్బు గురించి నలుగురికి చెప్పి సిగ్గుపడేది. మీటింగ్లకు వచ్చి అనుకున్నా, అత్తలు కూడా కొట్టుకున్నా, మొగుడు పైన కొట్టుకున్నా, నాకు అవసరం లేదు, సబ్బు గురించి చెప్పాలి. వాళ్ళేమైనా వాళ్ళకి ఆపసాపత వస్తే వాళ్ళ ఒకటి నా నోటి దురద, అవునా కదా? 7:30 కాగానే కార్తీక దీపం ఆన్ చేసేది. దీప ఏడిస్తే నేను ఏడవాలి, దీప నవ్వుతా నేను నవ్వాలి. దీప యాక్టింగ్ చేసే దేనికే దేనికే? అదే దీప షూటింగ్ తీస్తుంటే కాలు బెనికినా చేయి బెనికినా టీవీలలో ఫోన్లలో మారు మోగుతారు. మిమ్మల్ని నన్ను మంచిర్యాల చౌరస్లో పొడిచేసిపోయిన అడగరు, అవునా కదా? ఒకప్పుడు ఏజ్ని బట్టి రెస్పెక్ట్ ఇచ్చారు, ఇప్పుడు డబ్బుని బట్టి రెస్పెక్ట్ ఇస్తారు. అదే డబ్బు నాకు కావాలి. స్కూల్లో టీచర్ మంచి చీర కట్టుకొస్తే నాకు బాధ అనిపించేది, బంగారం వేసుకొస్తే నాకు బాధ అనిపించేది, నాది ఆర్టీసీ బస్ కోసం ప్రయాణం, టీచర్ వాళ్ళు కార్లలో దింపితే నాకు బాధ అనిపించేది. దేవుడా నేను ఏం చేసినా వెస్టేజ్ పట్టుకుంటే నా జీవితం మారాలి అని 6 నెలలు కాదు 8 నెలలు రూపాయి రాకుండా నిలబడ్డా. ఓ మీటర్లు పోతే ముఖం మీద డోర్లు వేసారు. డోర్లు వేసినప్పుడు ఒకటి చెప్పారు సార్ వాళ్ళు, ఒకటి చెప్పారు, ఎన్ని అవమానం పడ్డా ఎన్ని ఏం చేసినా అవమానం పడ్డ దగ్గర నిలబడితే సన్మానం అవుతుందని చెప్పారు.
సన్మానం అయితే చెప్పి నాకొకటి, చాలా మందిని మే కాగానే మీ సేవల కాడ కూర్చొని గురుకుల పాఠశాలకు అప్లై చేస్తున్నాం. దేనికి చెప్పండి? దేనికే? మన దగ్గర డబ్బులు లేక పిల్లల్ని హాస్టల్లో పడేస్తున్నాం. పిల్లల్ని హాస్టల్ వేసిన పిల్లలు మమ్మీ మేము ఉండమని లోపల పిల్లలు ఏడుస్తున్నారు, బయట తల్లిదండ్రులు ఏడుస్తున్నారు. అసలైన జీవితం కూలినాలు చేసుకో, పొద్దుంతా పోయి పిల్లల్ని పక్కన పడుకుంటేనే అసలైన జీవితం, అవునా కదా? నాకు అది కనెక్ట్ అయింది. చేస్తే వెస్టేజ్ చేయాలి. సార్ వాళ్ళు ఏం చెప్తే అది చేసిన, చేసుకుంటూ చేసుకుంటూ పోయి ఎక్కడ పడితే అక్కడ జనాన్ని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టినా. సార్ వాళ్ళని అడిగేది, సార్ 3 నెలలు చేస్తే ఎంత వస్తుంది, 6 నెలలు చేస్తే ఎంత వస్తుంది అన్నది. సార్ ఒకటి చెప్పేది, నీ తెలివి మొత్తం మూటకట్టి బయటపడే వరి పంట పండాలంటే 6 నెలలు వెయిట్ చేయాలి, చేయాల్సింది మొత్తం చేయాలి. ఫంక్షన్ హాల్ కూలగట్టాలంటే అరగంట పడుతుంది, కట్టాలంటే కోట్లున్నా సంవత్సరం పడుతుంది. ఇక్కడ కూడా ఒకటి చెప్పారు, పక్కింటి వెంట రావట్లేదు సార్, నేను ఏం చేయాలన్నా? డబ్బు నీకు కావాలన్నా పక్కింటి వాళ్ళకి కావాలన్నా? కడుపు నొప్పి లేస్తే గోళీ నువ్వు వేసుకోవాలి, పక్కింటా వేసుకుంటే తగ్గదు. పక్కింటా ఎదురింటా ఎప్పుడు వస్తారంటే సంవత్సరం నిలబడి పని వెనకాల పరిగెత్తు, పైసా నీ వెనకాలకు వస్తుంది. వెస్టేలో ఎంత పడతారు, నిలబడితే వస్తారు. కడుపు నొప్పి లేస్తే గోళీ నువ్వు వేసుకోవాలి, పక్కింటా వేసుకుంటే తగ్గదు అని చెప్పి నెగిటివ్ మొత్తం పక్క పెట్టినా 24 గంటలు ఎక్కడ పడితే అక్కడ జనాన్ని తీసుకొచ్చి మీటింగ్లో కూర్చోబెట్టుకుంటూ పోయి, ఇప్పుడు నేను జాయిన్ అయ్యి 4 సంవత్సరాలు 10 16 నెల నెలకు పెట్టుకుంటూ పోయి ఇప్పుడు నాకు ఒక నెలకి 4,55,287 రూపాయలు. Power of, power of. నాకు 2 కాళ్ళు ఉన్నాయి, 2 చేతులు ఉన్నాయి, మరి మీ అందరికి కూడా ఉన్నాయి. పక్కింటి ఆమె చీర కొంటే అది నాకు కావాలి, సార్ వాళ్ళు ఏరే వాళ్ళు మొబైల్ కొంటే నాకు కావాలి, షర్టు కొంటే ఈఎంఐ నాకు కావాలి, ఏరే వాళ్ళు కారు కొంటే ఈఎంఐ నాకు కావాలి. ఆడ కాపీ కొడతాం. ఒక ఈఎంఐ తీసుకుంటున్నప్పుడు నేను ఎందుకు తీసుకోవద్దని మీరు క్వశ్చన్ వేసుకోవాలి. ఈ నైట్ నిద్ర కూడా రావద్దు ఒక్కొక్కరికి, అవునా కదా? నిద్ర రావద్దు. ఈరోజు పోతూ పోతూ దేవుడు పిలిచిన మా సారు నన్ను రోజులు వస్తాయి 4,55,000. మా సార్ 2 సంవత్సరాల మా సార్ భూమి మీద లేకుండా నా దగ్గరికి వచ్చినా కూడా నా పిల్లలు ఉన్న రోజులు 3 తరాల వరకు వస్తాయి. పవర్ ఆఫ్, పవర్ ఆఫ్. లేడీస్కి దండం పెట్టి చెప్తున్నా, అత్తొద్దన్నది అమ్మొద్దన్నది చిన్న చిన్న కారణాలు చెప్పకండి. నన్ను కూడా పో పో అని చెప్పలే. ఎవరు రాలే ఇంతవరకు, నా ఫ్యామిలీ ఎవరు రాలే, అన్నదమ్ములు కూడా ఎవరు రాలే. నేను ఇప్పుడు చాలా మంది ఒకటే అన్న, గురుగారు ఎవరు రారమ్మా, పిలిస్తే రాని వాళ్ళు గెలిస్తే వస్తారు అని చెప్పారు సార్ వాళ్ళు. స్కూల్లో నెల జీతం 8,000, నెల జీతం 8,000 ఆయమ్మ జీతం. ఇప్పుడు ఒక్క రోజుకి ఎంత పడుతుంది నాకు లెక్కలు రావు, మీరే వేసుకోండి. ఒక్క రోజుకి ఎంత పడుతుందో. 4 సంవత్సరాల జీతం ఒకటే నెలకు తీసుకుంటున్నా. 4 సంవత్సరాల ఆయమ్మ జీతం ఒక్క నెలకు తీసుకున్నా. పవర్ పవర్ 12 కాగానే టీచర్ అందరు కూరలు ఆడబెట్టేది, ఆ కూరలని తీసుకొచ్చి తినే స్థాయి నాకు. అలాంటిది ఒక అవకాశం పట్టుకొని డిసెంబర్లో నా టీంతో పాటు ఫ్లైట్ ఎక్కి థైలాండ్ పోయి 5 రోజులు 5 స్టార్ హోటల్లో ఉండొచ్చిన త్రూ వెస్టేజ్ ద్వారా.
Power off, power off. రేపు 3 తారీఖు కూడా 4 తారీఖు పోతున్నా, ఏడుకో దాని పేరు నాకు తెలియదు. అగో దుబాయ్ అంట. ఒక్కసారి ఆలోచించండి, దండం పెట్టి చెప్తున్నా. వెస్టేజ్ నుంచి టోటల్ మా మొత్తం తీసుకున్న డబ్బు 75,89,090 రూపాయలు. మొత్తం తీసుకున్న డబ్బు మొత్తం 3 ప్లాట్లు కొన్నా, 15 లక్షలు పెట్టి మా పాప పెళ్లి చేసిన, 16 తులాల బంగారం కొన్నా. ఈ సంవత్సరం నా గోల్ ఏందో తెలుసా? 1,60,00,000 పెట్టి ఇల్లు తీసుకోవాలి, ఓన్ కార్ తీసుకోవాలి, డ్రైవింగ్ చేసుకుంటూ మీ గృహప్రవేశం చేయాలి. ఇంటి దగ్గరకు వచ్చి అవుతుందా కదా? అవుతుందా కదా? మరి నాకే ఉందా, మీకుందా? అందరికి ఉందా లేదా? లేడీస్కి అకౌంట్ కూడా ఉండదు. ఒక ఈరోజు నా అకౌంట్లో నెల నెలకు చెక్కులు పడుతున్నాయంటే పవర్ ఆఫ్, పవర్ ఆఫ్. దండం పెట్టి చెప్తున్నా, మంచి అవకాశం, ఆషామాష కాదు. బంగారం చీరలు ఏరేటోళ్ళని కాపీ కొట్టొద్దు. ఆయమ్మకు రెండు చేతులు రెండు కాళ్ళు, ఆమె ఎట్ట తీసుకుంది, నేను ఎట్ట తీసుకుని చెప్తే ఈరోజు నైట్ కూడా నిద్ర రావద్దు. గుండె మీద చేసి పెడుతున్నా, నేను నా పిల్లల గురించి మారినా, నా పిల్లల గురించి నేను భూమి మీద లేకపోతే నా పిల్లలు ఏమై కాదు. చుట్టాలు పక్కాలు అమ్మ చూస్తాను, నాన్న చూస్తాను, ఎవ్వరు చూడరు. బెల్లం ఉంటేనే ఈగలు, అవునా కదా? మరి మీరందరూ నా ఇంటి గృహప్రవేశానికి ఎంతమంది వస్తారు? ఒకసారి చేతులు పైకి ఎత్తండి. Wow, thank you. ఈరోజు కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చినా కూడా ఐడి అయినా కూడా డిసెంబర్ వరకు స్టార్ కావచ్చు, కార్ ఫండ్ కొట్టచ్చు. ఏదైనా ఇస్తేనే వస్తుంది, అవునా కదా? నా ఇంటి దావత్ ఒక షర్టు మీరందరూ ఈ రోజు వచ్చి ఆడుతూ పాడుతూ చేసిన ఈజీ 1,00,000 కొట్టొచ్చు, కార్ ఫండ్ వచ్చి పోయి నా గృహప్రవేశానికి రావాలి. ఇప్పుడు చేతు పైకి లేపండి. Thank you, thank you. మీరందరూ కూడా ఇదే సిస్టాన్ని పట్టుకొని అప్లై చేయబట్టుకొని మీరందరూ కూడా 1,00,000 తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you madam, thank you.
Real hero, అవునా కాదా? రియల్ హీరో కాదు. ఈరోజు ఎంటైర్ ఏపీ తెలంగాణలో చాలా మందికి స్ఫూర్తి. స్టార్టింగ్లో పెద్దగా మార్కెట్ చేయగలదు. ఈరోజు చెక్కు పెరిగితే మాట వచ్చేస్తుంది ఆటోమేటిక్గా, అవునా కాదా? 4.5 లక్ష తొందరగా 10 లక్షలకు పోవాలని మనందరం కూడా ఒకసారి మేడం గారిని కూడా దీవిస్తాం. Thank you, thank you తల్లి. God bless you. Vestige.